ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమరవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయానికి ఆదివారం సందర్భంగా భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా కోనేరులో స్నానాలు ఆచరించి గంగిరేగు చెట్టు వద్ద పట్నాలు వేసి బోనాలతో మల్లికార్జున స్వామికి మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. కాగా విచ్చేసే భక్తులకు కావలసిన సకల ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ ఈవో అన్నపూర్ణ తెలిపారు.
అన్నపూర్ణ కొమరవెల్లి మల్లన్న దేవాలయంలో మనము ఏప్రిల్ ఏడవ తారీఖు ఇక్కడ నేను ఛార్జీ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత దేవాలయం యొక్క పరిసరాలు, దేవాలయం యొక్క మొత్తం టోటల్గా దేవాలయానికి ఉన్నటువంటి గెస్ట్ హౌస్లు, కాటేజ్లు, మొత్తము రూములన్నీ కూడా చూడడం జరిగింది. ఇక్కడ వేద పాఠశాల కూడా మనకి జరుగు నిర్వహిస్తున్నాము దేవాలయం తరపున. మొట్టమొదటిగా నేను గమనించింది ఏంటంటే వేద పాఠశాలలో యాభై తొమ్మిది మంది విద్యార్థులు ఉన్నారు. అయితే ఇక్కడ ప్రతిరోజు వంద మందికి అన్నప్రసాదం ఉంటుంది. సండే రోజు వచ్చేసి రెండు వందల మందికి ఉంటుంది. ఈ అన్నప్రసాదం ఇక్కడ తయారైంది వేద విద్యార్థులు వాళ్ళంతట వాళ్ళే ఇక్కడ నుండి తీసుకెళ్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. ఆ చిన్నపిల్లలు బకెట్లలో మోసుకొని పోవడము చాలా ఇబ్బందికరమైనటువంటి విషయము. కాబట్టి ఆ వేద పిల్లలకి, వేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడిదక్కడే వాళ్ళ నిర్వహిస్తున్న పాఠశాలలో వాళ్ళ పైన అకామిడేషన్ ఉంటుంది. అక్కడే మనం ఎక్కడైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అక్కడే భోజనాలు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ కూడా అక్కడే వండి అక్కడే వేడిగా వడ్డిస్తే పిల్లలు వేద పిల్లలు విద్యార్థులకి బాగుంటుంది. వాళ్ళు ఇక్కడ నుండి మోసుకెళ్ళడము అనేది ఇబ్బందులు తప్పుతాయనే ఉద్దేశంతో మొట్టమొదటిగా నేను అది గమనించి ఆ డోనర్స్ ద్వారా వారికి అవసరమైనటువంటి వంట సామాగ్రిని డోనర్స్ ద్వారా ఇప్పించుకొని వంట అక్కడే మొదలు పెట్టాము. ఇక్కడ మనకి వంట వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఒక వంట వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ కేటాయించేసి వేద విద్యార్థులకు చక్కటి భోజనాలు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల పిల్లలకి ఇక్కడ నుండి మోసుకు వెళ్ళే బాధ తప్పిందని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే మనకి ఇప్పుడు మామూలుగా స్కూలు హాలిడేస్, కాలేజ్ హాలిడేస్ సందర్భంగా మనకు వేలాది మంది వస్తున్నారు. దాదాపుగా ఈరోజు ఒక ఇరవై వేల మంది వచ్చారు. ఇప్పుడే ఇలా ఉంటే మనకి జాతర టైంలో లక్షలాది మంది వస్తారు. మనకున్నటువంటి కాటేజీలు, గెస్ట్ హౌస్లు, రూములు ఏదైతే ఉన్నాయో వాడికి సరిపోవు. వాళ్ళకి వర్షం వచ్చినా, ఎండ కొట్టినా, ఏది వచ్చినా కూడా ఈ జాతర అనేది మనందరికీ తెలుసు.